హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం జపాలి, మన తిరుపతి కొండ మీద జపాలి హనుమాన్ మందిరం దగ్గరికి వచ్చాం. ఎంట్రన్స్ ఇదంతా చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక మంచి ఫారెస్ట్, అందమైన ప్లేస్, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇవన్నీ చూస్తే ఇక్కడ ఈ జపాలి దగ్గర మంచి యానిమల్స్ ఉంటాయి, చూ చూడాలి, చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉంది యానిమల్. ఆ యానిమల్ పేరేంటండి? ఉడత. ఇది ఈ టైప్ ఆఫ్ ఉడతను చూసాం ఎప్పుడైనా మనం. ఎంత బాగుందో చూసారా ఉడత? ఒకసారి చూడండి. ఏం తింటుంది? ఏం తింటుందండి ఇది? ఏం తింటుంది? బనానా అండ్ బనానా కొబ్బరికాయ తప్ప ఏం తిందండి ఇది? చూడడానికి ఎంత బాగుందో. జపాలీలో మంచి యానిమల్స్ ఉంటాయి, ఇంకా ఇంకా ఎన్నో యానిమల్స్ చూడొచ్చు. చూసారు, ఇంత పెద్ద ఉడతను ఎప్పుడైనా మనం చూసామా? ఎంత బాగుందో కదా, ఎలా తింటుంది చూడండి. జపాలిలో వినాయకుడు ఇలా చెట్టుకు వెలసాడు. ఎవరు తయారు చేసి పెట్టింది కాదు, చెక్కింది కాదు. ఇక్కడ చూసారా ఎంత బాగుందో. ప్రస్తుతం మనం తిరుపతి జపాలి దగ్గర ఉన్నాం. జస్ట్ ఇక్కడ చాలా మంది విజిటర్స్ వస్తుంటారు. ఎలా ఉందో వీళ్ళు ఒకసారి అడిగి కనుక్కుందాం. ఇక్కడంతా జపాలి ఎలా ఉందండి?
బాగుందండి, లొకేషన్ బాగుంది.
బాగుందా?
ఫస్ట్ అటు సైడ్ సీతమ్మ కోనేరు ఉంటుంది. అక్కడ కోనేరులో దర్శనం స్నానం చేసుకొని, ఇక్కడ రామయ్య కోనేరు ఉంటుంది. రామయ్య కోనేరులో స్నానం చేసుకొని, బట్టలు చేంజ్ చేసుకొని, తర్వాత హనుమంతుడి దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది.
ఫారెస్ట్ అంతా చాలా
చాలా కూల్గా ఉంటుంది. ఇక్కడ ఉన్న లైక్ ఆ ఉడతలు కావచ్చు, మంకీస్ కావచ్చు, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది.
ఫస్ట్ టైమా ఎప్పుడైనా వచ్చారు?
లేదు, మేము ప్రీవియస్లీ కూడా విజిట్ చేసాము.
ఓహో, అంటే తిరుపతి వచ్చేటట్టు డెఫినెట్గా ఇక్కడికి వస్తారు.
యా, బట్ ఇక్కడ ఇక్కడికి వస్తాము.
ఓకే ఓకే.
ఒక కూల్ క్లైమేట్, మంచి ప్రశాంతంగా ఉంటుంది దర్శనం చేసుకుంటే.
అలాగే ఇక్కడ చాలా బాగుంటది, ఫారెస్ట్ లాగా ఉంటుంది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఈ చుట్టూ. అలాగే ఈ మెట్లు కూడా చాలా చక్కగా ఉంటాయి, నడ్డానికి ఏమాత్రం ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటాయి.
విజిటర్స్ అయితే చాలా ఎక్కువ వస్తుంటారు, ఎప్పుడు ఖాళీ ఉండదు. ఈ తిరుపతి కొండ మీద ఉన్న జపాలి చాలా బాగుంటుంది. చూసారా ఈ చెట్టు ఎంత పెద్దది ఉందో. ఇలాంటి చెట్లు మనం చాలా అతి తక్కువ చూస్తుంటాం. చూసారా ఎంత పెద్ద చెట్టు, చాలా బాగుంది కదా ఫారెస్ట్ మొత్తం.
ఎప్పుడు చూడలేనిది ఉంది ఇక్కడ.
ఎప్పుడు చూడలేదమ్మా మీరు?
మేము చూడలేదు బాబు, మాకు ఇదే ఫస్ట్ రావడం.
ఓకే ఓకే, బాగుందా? చాలా బాగుందా?
చాలా బాగుంది.
Okay okay. ఈ ఫారెస్ట్ మొత్తం కూడా చుట్టూ జపాలి దగ్గర చాలా చాలా పెద్ద పెద్ద చెట్లు. నిజంగా ఇంత పెద్ద చెట్లు ఎప్పుడు చూసుండం. విజిటర్స్ అలా వస్తుంటారు. జపాలి కోనేరు యాక్చువల్గా విజయవాడ చాలా బుడమేరు వరదలు ముంచేస్తే ఇక్కడ తిరుపతిలోనైతే పెద్ద వర్షం రాలేదు, అందుకే చాలా తక్కువ ఉంది వాటర్. ఇది ఆంజనేయ స్వామి జపాలి ఆంజనేయ స్వామి గుడి. ఇది ఇది ఇక్కడ జపాలిలో కొండముచ్చులు చూసారా ఎలా ఉన్నాయో? ఎవరిని ఎటువంటి హాని చేయవు, చాలా బాగుంటది. ఎందుకంటే ఇదంతా ఫారెస్ట్, ఎవరిని ఎటువంటి హాని చేయవు. ఇది ఆంజనేయ స్వామి మహిమ. ఏమని ఉంటే తింటాయి తప్ప ఎవరిని ఏం చేయవు. మనుషుల మధ్య వచ్చి ఆడుకుంటాయి ఇవంతా. కోతులు కోతులు వీటిని కొండముచ్చులు అంటారు కదా, వైట్ కలర్లో చాలా అందంగా ఉంటాయి.